ఎంతమందిని కలిసి ఉంటారు ఇప్పటి వరకు ఈ నియోజకవర్గంలో?
దాదాపు సగం మంది ఓటర్లను కలిసి.
ఇంక ఈ టూ త్రీ డేస్లో మిగతా వాళ్ళందరినీ కూడా కలిసి అవకాశం ఉందా?
అంటే పార్లమెంట్ అనేటువంటి విస్తృత విస్తృతంగా ఉండేటువంటి ఏరియాలో మా ఊరికి రావాలి, మా ఊర్లో ప్రచారం చేయాలనేది కొద్దిగా ఇబ్బంది ఉంటుంది.
కొంచెం చాలా పెద్దది. ఎస్ ఎస్ ఉంటుంది వాళ్ళకి. అవును,
టైం మాకు తక్కువ ఉంటుంది. నామినేషన్స్ విత్డ్రాల తర్వాత మాకు మిగిలేది కేవలం పదకొండు రోజులు మాత్రమే. ఈ పదకొండు రోజులలో మేము మొత్తం ఏదో చేస్తామంటే చేయలేము. ప్రతి ఊరికి వెళ్ళలేము, ప్రతి ఓటర్ని కలవలేము. అందుకనే సామాజిక మాధ్యమాల ద్వారా సాధ్యమైనంత ఎక్కువ మందిని కలిసి అప్పీల్ చేసుకోవడానికి ఒక వాతావరణాన్ని క్రియేట్ చేస్తాం.
కరెక్ట్ కరెక్ట్. ఇప్పుడు ఈ పరిధిలో ఉన్నటువంటి చాలా మంది అందరూ ఏమి బీజేపీ ఎమ్మెల్యేలు గారు, మరి వాళ్ళ నుంచి ఎలా కోఆపరేషన్ ఉంది మీకు?
ఇప్పుడు కవిత గారు నిజామాబాద్లో ఓడిపోయినప్పుడు ఏడుగురు ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ ఎమ్మెల్యే, కరీంనగర్లో బండి సంజయ్ గారు గెలిచినప్పుడు ఏడుగురు ఎమ్మెల్యేలు టీఆర్ఎస్ ఎమ్మెల్యే, సికింద్రాబాద్లో కిషన్ రెడ్డి గారు గెలిచినప్పుడు ఏడుగురు ఎమ్మెల్యేలు టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, మల్కాజ్గిరిలో రేవంత్ రెడ్డి గారు గెలిచినప్పుడు క్యాడర్ కూడా లేదు, క్యాండిడేట్లు కూడా లేరు.
టీఆర్ఎస్ మీ పార్టీ వాళ్ళు గారు.
సో జనం ఓటేయాలని డిసైడ్ అయిన తర్వాత ఇప్పుడు దేశం అంతా ఏం చెప్తా ఉంది, నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అవుతున్నారు. It is an undisputed subject. అది మోడీ గారు ప్రధానమంత్రి కావాలంటే దాంట్లో మెదక్ ఎంపీ కూడా ఉండాలనేది ఒక అంశం, ఉంచాలనేది మా ప్రజల కోరిక.